హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే డోరా కేక్స్ అండి. చూసేవారికి ఇవి చాలా కష్టమేమో, వస్తాయో రావో అనుకుంటారు. చాలా ఈజీ అండి. ఒక ఐదు నిమిషాల్లోనే మనం చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దానిలో మూడు కప్పులు మైదా వేసుకోవాలి. ఈ డోరా కేక్స్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ రియల్ టేస్ట్ రావాలంటే మైదా పిండే వేసుకోవాలి. దానిలో షుగర్ పౌడర్ కప్పున్నర వేసుకోవాలి. అలానే ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఉండలు కట్టకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక చిన్న స్పూన్తో వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక పెద్ద స్పూన్తో హనీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గుంత గెరిట తీసుకోవాలి. ఆ గెరిటతో ఒక గెరిట తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం దోశ ప్యానం పెట్టుకోవాలి. దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో లైట్గా తుడిచేయాలి. ఇప్పుడు అది బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న గెరిట ఒక గెరిట వేసుకొని దాన్ని అలా వదిలేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా కదిలించకుండా ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి దాన్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు టర్న్ చేసుకున్నాక మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి దానిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అలానే మనం మిగిలిన పిండితో ఇలా డోరా కేక్స్ని వేసుకోవాలి అన్నిటినీ. ఇలా అన్ని డోరా కేక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత దీనిపైన చాక్లెట్ సిరప్ని వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత దీని మీద ఇంకో డోరా కేక్ పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.